గొంతుందో చూసుకో.
సార్ ఆ దాంట్లోనే కూర్చోబెడదాం.
ఇక్కడ వంద మంది
అది అటువైపు డయాస్.
చేస్తుంది డయాస్.
డయస్ ఇక్కడ ఒక డయస్, ఇక్కడ ఒక డయస్.
ఒక దాంట్లో పొలిటీషియన్స్ పెట్టారు మన మినిస్టర్ వాళ్ళు, దానికి.
జాగ్రత్త జాగ్రత్త. ఒకసారి చైర్ ఇలా వేయండి.
ఓకే ఓకే, ఉండాలి ఉండాలి.
ఇక్కడ ఇక్కడ
అందుకని కొంచెం ఈ ఇదే ప్లేస్ ఆ ప్లేస్.
కొంచెం ఆ రూమ్కి దగ్గరగా వేసుకుంటే కొంచెం ఇంకా పబ్లిక్ వ్యూ
దగ్గర
ఇది కాదు.
అయితే అప్పుడు, ఎందుకంటే ఇదంతా క్లోజ్డ్ కదా సార్, ఇదంతా స్క్రీన్ వచ్చేస్తుంది.
ఇక్కడ సెంటర్లో చేసుకుంటాం, సెంటర్లో చేసుకుంటే బాగుంది.
మీరు ఎట్లా కన్వీనియంట్
ఈ సెంటర్ ఈ ఏరియాలో పెట్టుకుంటే
ఇక్కడ పెట్టి
లాగా
మీరు సెంటర్లో పెట్టేసుకుంటారా?
దగ్గర
అంతే సార్. కాకపోతే డయాస్ బ్యాక్ సైడ్. ఇదంటే మనకి ఏరియా కూడా పెద్ద,
మళ్ళీ నైఫ్ మార్చాము. మీరు డైమెన్షన్ మాత్రం చేస్తే.
ఎందుకంటే సమ్మర్లో అందరికీ బిల్లు ఎక్కువ వస్తుంది.
దాన్ని పందలేసి స్టాండింగ్
మీరు చెప్పేది ఈ రోడ్డుకి
రోడ్కి అవతల రైట్ సైడ్
ఇది వెన్యూ ఫెన్సింగ్ కూడా తీసేసి తీసేసి కంపాక్ట్ చేసేసి
కొంచెం ఈ రోడ్ నుంచి ఆ రోడ్ కనిపిస్తుంది అది వాళ్ళు పార్కింగ్ కి అవ- అవతల వాడుకుంటారు సార్. సో కొంచెం ఈ రోడ్
రోడ్ షో కోసం ప్లాన్ ఇప్పుడు ఫిఫ్టీన్ చూస్తే ఆల్రెడీ రెడీ చేసాము.
ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేస్తే.
దీన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ కావాలంటే
అమరావతి రాజధాని పనులు పునఃప్రారంభానికి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని యాక్చువల్గా పిలవటం జరిగింది. రెండవ తేదీ ఆ ప్రోగ్రాం ఫిక్స్ అయింది. దానికి గాను ఇక్కడ ఏర్పాట్లను యాక్చువల్గా అధికారులు నైంటీ పర్సెంట్ వరకు పూర్తి చేశారు. దాని మీద ఈరోజు నేను, వీరపాండ్యన్ గారు నోడల్ ఆఫీసరు, సిఆర్డిఏ కమిషనర్ గారు, కలెక్టర్, ఎస్పీ అందరం దీన్ని కంబైన్డ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా ఏంటంటే రోడ్లు, అంటే ఇక్కడికి వచ్చేదానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎనిమిది రోడ్లను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేశారు. దాంట్లో అక్కడక్కడ కొద్దిగా బాటిల్ నెక్స్ ఉంటే వాటిలన్నింటినీ క్లియర్ చేయమని నిన్న చెప్పడం జరిగింది. దానికి అధికారులకు ఆదేశం ఇచ్చాం. వాళ్ళు ఆల్మోస్ట్ ఆ వర్క్ కూడా సెవెంటీ పర్సెంట్ చేశారు. ఈరోజు ఈవినింగ్కి ఆ వర్క్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పార్కింగ్ ప్లేసులు కూడా ఒక పదకొండు ప్లేసులు ఐడెంటిఫై చేశారు. నిన్న ముఖ్యమంత్రి గారు రివ్యూ చేస్తూ ఆ పదకొండు ప్లేసులు పార్కింగ్ ప్లేసులు ఏదైతే ఉన్నాయో వాటిని అవసరమైతే కొన్ని పెంచమన్నారు. దాని విషయమే డిస్కస్ చేయడం కోసం ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కలెక్టర్ గారు అందరూ రావటం జరిగింది. ఏదైతే అమరావతి రాజధాని కోసంగా రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చారు ల్యాండ్ పూలింగ్కి. రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్, రెండు వేల పదిహేను ఫిబ్రవరి అర్ధరాత్రికి, అంటే కేవలం యాభై ఎనిమిది రోజులలో ఒక్కటంటే ఒక లిటిగేషన్ లేకుండా ముప్పై నాలుగు వేల ఎకరాలని రైతులు ఇచ్చారు, ఇరవై తొమ్మిది వేల మంది రైతులు. అందుకని ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు, వారిని గౌరవించాలి మనం, కాబట్టి మీరు వేసే డయాస్లో ఒక డయాస్ మీద కొంతమంది రైతులను కూర్చొని పెట్టమంటే ఇక్కడ మూడు డయాస్లు వేస్తున్నాం. ఒకటి మెయిన్ డయాసు, ఒకటి వచ్చి విఐపీల కోసంగా, మరొక డయాసు కల్చరల్.